ఆంధ్రప్రదేశ్లో పీపీపీ అంటే ఏదో ఒక బూచిలాగా, ఒక దెయ్యంలాగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో పీపీపీ పద్ధతే లేదు. అంటే పబ్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా నడిచేటువంటి విధానం అసలు ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇదేదో పెద్ద కొత్త సిస్టమ్, ఇది రావటం వల్ల చాలా ఇబ్బంది పడతాం అది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో Krishnapatnam ultra mega power plant, ఈ పవర్ సెక్టార్లో పీపీపీ ద్వారా, ఎందుకంటే ఇది మన ఆంధ్రప్రదేశ్లో కట్టారు కాబట్టి దాని గురించి నేను చెప్పడం జరిగింది. అట్లాగే ముంద్రా థర్మల్ పవర్ ప్రాజెక్ట్, ఇది కూడా పీపీపీ మోడల్లో డెవలప్మెంట్ అవుతున్నటువంటి అతిపెద్ద పవర్ ప్రాజెక్ట్ ఇది. అట్లాగే రోడ్లు, నేషనల్ హైవేస్ కావచ్చు, లేకపోతే హైవేస్ కావచ్చు, ఇవన్నీ కూడా పీపీపీ పద్ధతిలోనే నడుపుతున్నటువంటి విషయాలు. దీని మీద ప్రభుత్వ యాజమాయిషి ఉంటుంది. ప్రభుత్వం ఎంత టోల్ గేట్లు టోల్ వసూలు చేయాలి, ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపబడతాయి. అంటే ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, అసలు ఇది మాకేం తెలియదు, మాకు ఈ పీపీపీ నడవలేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ కోసం హాస్పిటల్స్ కట్టాడని అంటారు కదా. ఇంకా మీకు ఎయిర్పోర్ట్స్ తీసుకున్నట్లయితే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీ, ఇది కూడా పీపీపీ పద్ధతిలో నడపబడింది. ఈ ఎయిర్పోర్ట్ను మోడర్నైజ్ చేసి బాగా ఎక్స్పాండ్ చేశారు పీపీపీ మోడల్లో. ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బాంబే, ఢిల్లీ లాగే దీన్ని కూడా మేజర్ ఎయిర్పోర్ట్గా పీపీపీ ప్రాజెక్ట్ తోటి డెవలప్మెంట్ చేశారు. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ అనేటువంటి నావీ బొంబాయి, అలాగే జేవర్ లాంటి కొత్త ఎయిర్పోర్ట్స్ను కూడా పీపీపీ ద్వారా రూపొందించడం జరిగింది. ఇక పోర్టుల విషయంలోకి వస్తే జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ముంబై, ఇది ఒక ల్యాండ్ మార్క్ ఉదాహరణ. ఇది అన్ని బెర్తులు ఇప్పుడు పీపీపీ మోడల్ తోటి ఆపరేట్ చేస్తున్నారు. ఇక ముద్రా పోర్టు, ఇది ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్మెంట్తో డెవలప్మెంట్ అవుతున్న ఈ పోర్టు దేశంలోనే అతిపెద్ద కమర్షియల్ పోర్టు ఒకటి. ఇక రైల్వే స్టేషన్స్ కూడా ఈరోజు పీపీపీలో వచ్చాయి. స్టేషన్ రీడెవలప్మెంట్ భోపాల్లోనే రాణి కమలాపతి, ఈ గుజరాత్ గాంధీనగర్ లాంటి కీలకమైన రైల్వే స్టేషన్స్ కూడా పీపీపీ మోడల్లో వరల్డ్ క్లాస్ స్టేషన్స్గా మార్చేశారు. ఇక dedicated private corridors, eastern eastern western dedicated private corridors, ఇలా కొన్ని సెక్షన్స్ అన్నీ కూడా పీపీపీ ద్వారా నడపబడుతున్నాయి. ఇక రోడ్స్ అదే పది, పవర్ ప్రాజెక్ట్స్ గురించి చెప్పాను. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అసలు పీపీపీ అంటే ఏంటో తెలియదు, పీపీపీ అంటే ప్రైవేట్ పరం చేసి పడేస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో పోర్టులన్నీ కూడా అదానికి అద్వానీ అదానికి అంబానీకి అమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ పరం గురించి, పీపీపీల గురించి ఆయన మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటాడు, నేను కాలేజీలన్నీ కట్టేశాను, కాలేజీలు కట్టేశాను, పేదవాళ్లకు విద్యనివ్వటానికి వైద్యాన్ని ఇవ్వటానికి మేము పెట్టిన కాలేజీల్ని పీపీపీ మోడల్లో నడుపుతున్నారు. మేము రేపు మా ప్రభుత్వం వస్తే ఎవరికైతే ప్రైవేట్ పరం చేశారో వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టాం, వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మళ్ళీ నేను రికవరీ చేసుకుంటానని చెప్పాడు. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులకు వైద్యాన్ని దూరం చేసినటువంటి ఒక స్ట్రక్చర్ ఏంటో నేను చెప్తాను వినండి. అసలు ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు శాతం మేనేజ్మెంట్ కోటా తీసుకొచ్చాడు, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా తీసుకొచ్చాడు. చాలామందికి ఇది అర్థం కాదు అసలు మేనేజ్మెంట్ కోటా ఏంటి, ప్రైవేట్ కోటా ఏంటి అని చెప్పేస్తే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజ్లో కేటగిరీ ఏ బిసి అని ఉంటుంది. అంటే సపోజ్ మీకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే వంద సీట్లు ఉన్నాయి అనుకోండి, వంద సీట్లు ఉన్నాయి. కేటగిరీ ఏ కేటగిరీ ఏ కింద ఫీజు ఎంతో తెలుసా? ఇయర్లీ పదిహేను వేల రూపాయలు కట్టాలి. అలాగే కేటగిరీ బి వచ్చేసరికి పన్నెండు లక్షల రూపాయలు కట్టాలి ఇయర్లీ. కేటగిరీ సి వచ్చేసరికి ఇరవై లక్షల రూపాయలు కట్టాలి ప్రతి సంవత్సరం. అంటే ఇప్పుడు మీకు తెలిసిందిగా కేటగిరీ ఏ పన్నెండు వేల పదిహేను వేల రూపాయలు ఫీజు కట్టాలి ఇయర్లీ, కేటగిరీ బి పన్నెండు లక్షల రూపాయలు కట్టాలి, అట్లాగే కేటగిరీ సి ఇరవై లక్షల రూపాయలు. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నా, డాక్టర్లుగా తయారు చేస్తున్నా, డాక్టర్లుగా వాళ్ళని తయారు చేసి తీర్చిదిద్ది ఈ దేశంలోనే ఆదర్శంగా తయారు చేస్తున్నా అని జగన్మోహన్ రెడ్డి గారు డప్పు కొడుతున్నటువంటి ప్రభుత్వ కాలేజీల్లో ఫీజుల సెక్టార్స్ ఈ మూడు రకాలుగా ఉన్నాయి. అసలు కేటగిరీ ఏ అంటే ఏంది, బి అంటే ఏంది, సి అంటే ఏంది, ఆ ఏకి ఎన్ని ఇస్తారు, సికి ఎన్ని ఇస్తారు, బికి ఎన్ని ఇస్తారు అనేది పక్కన పెట్టేస్తే, ఇక ఆంధ్రప్రదేశ్లో అపోలో మెడికల్ ఫార్మాసీ వాళ్ళు వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి. అందులో కేటగిరీ ఏ వచ్చేసరికి కేటగిరీ ఏ వచ్చేసరికి పదిహేను వేల రూపాయల ఫీజు, కేటగిరీ బి వచ్చేసరికి ఇదే అపోలో ఫార్మాసీలో పదహారు లక్షల రూపాయల ఫీజు, కేటగిరీ సి వచ్చేసరికి దాదాపుగా ఇంచుమించుగా ప్రభుత్వంతో సమానంగా ముప్పై ఐదు లక్షల రూపాయల ఫీజులు ఉంటాయి. ఇక స్టడీ మెటీరియల్స్, బుక్స్, కాలేజీ ఇవన్నీ అన్ని కలుపుకుంటే కేటగిరీ ఏ వన్ కింద ఉన్న వాళ్ళకి అపోలో ఫార్మసీలో దాదాపుగా నెలకి ఆ సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పడుతుంది. కేటగిరీ బి వాళ్ళకి పదహారు లక్షలు పడుతుంది. కేటగిరీ సి వాళ్ళకి దాదాపుగా నలభై రెండు లక్షలు పడుతుంది. ఇక నారాయణలో కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది, కొంచెం అటు ఇటుగా ఫీజులు. ఇప్పుడు comparison to Apollo pharmacy, comparison to ప్రభుత్వ కాలేజీలు, ఈ రెండింటిని కంపారిజ్ చేసుకున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులను తయారు చేస్తున్నా, వైద్యాన్ని ఫ్రీగా అందించాలి, రాష్ట్రంలో డాక్టర్స్ని ఎంకరేజ్ చేయాలి అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ పన్నెండు లక్షలు ఈ ఇరవై లక్షలు కాలేజీ ఫీజులు ఎందుకు తీసుకొచ్చాడు అని అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చాడు. అంటే ఇప్పుడు ఏలూరు ప్రభుత్వ కాలేజీలో వంద సీట్లు ఉన్నాయనుకోండి, ఆ వంద సీట్లో కేటగిరీ ఏ కింద యాభై సీట్లు, అంటే ప్రతి యాభై మందికి పదిహేను వేల రూపాయలు ట్యూషన్ ఫీజు కడితే ప్రభుత్వం వాళ్ళకి విద్యను అభ్యసిస్తుంది. కేటగిరీ బి కేటగిరీ బి కింద అసలు అంటే కేటగిరీ బి అని అంటే ముప్పై ఐదు సీట్లు, వందలో యాభై సీట్లు ఆల్రెడీ పదిహేను వేల రూపాయలకి వెళ్ళిపోయింది. మిగిలినటువంటి ఈ ముప్పై ఐదు సీట్లని ప్రతి సీటు కూడా పన్నెండు లక్షల రూపాయలు ఇయర్లీ ఫీజు కట్టాలి. ఈ ఫీజు కడితే ఈ ఫీజు కట్టినందుకు వీళ్ళు ముప్పై ఐదు మంది విద్యార్థులు పన్నెండు లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఫీజు చెల్లించాలి. ఇది మేనేజ్మెంట్ కోటాలో ఉన్నటువంటి category B. And category C, category C అంటే ఎన్ఆర్ఐ కోటా. ఎన్ఆర్ఐ కోటాలో ఇప్పుడు ఆల్రెడీ యాభై సీట్లు ఏకి ఇచ్చారు, యా ముప్పై ఐదు సీట్లు బికి ఇచ్చారు. సి అంటే పదిహేను సీట్లు, వందలో పదిహేను సీట్లని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సీట్కి ఇరవై లక్షల రూపాయల్ని డొనేషన్ కట్టి వాళ్ళు ఎన్ఆర్ఐ కోటా కింద జాయిన్ అవ్వాలి అని ప్రభుత్వం చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా, కంపారిజన్ టు ప్రభుత్వ కాలేజీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీని కంపేర్ చేసుకుంటే ఇంచుమించుగా దాదాపుగా అక్కడ అదే సిస్టమ్ ఉంది. అక్కడ పన్నెండు వేలు వచ్చింది, ఇక్కడ పదహా పన్నెండు లక్షలు వచ్చింది, ఇక్కడ పదహారు లక్షలు వచ్చింది. ఏ కేటగిరీ కింద అక్కడ పదిహేను వేల రూపాయలు ఇచ్చారు, ఇక్కడ పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. సి కేటగిరీలో కొంచెం వేరియేషన్ అనేది కనిపించింది. సో ఎన్ఆర్ఐ కోటా కాబట్టి ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని, సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాచిపెట్టింది ఏంటి? ఎన్ఆర్ఐ మెడికల్ ఏదే ఏదైతే మేనేజ్మెంట్ కోటా ముప్పై ఐదు పర్సెంటేజ్, ఎన్ఆర్ఐ కోటా పదిహేను పర్సెంటేజ్, యాభై కోటా యాభై పర్సెంటేజ్ని ప్రభుత్వ కాలేజీల్లో కూడా మెయింటైన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నేను పేద విద్యనిస్తున్నా, ప్రతి పేదవాడిని డాక్టర్గా తయారు చేయాలని చెప్పి చూస్తున్నా అని చెప్పేసి ఆయన సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవ విషయం. ఇది చాలా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కన్నింగ్గా అప్పట్లో జీవో నెంబర్ నూట మూడు, నూట ఏడు, నూట పది ఇలాంటి జీవోల్ని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు గుట్టు చప్పుడు కాకుండా రిలీజ్ చేశాడు, ఎవరికి తెలియకుండా. ఇవన్నీ దాచిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు అశ్వత్థామ అతహ కుంజర ధ్వని అన్నట్టు నేను కాలేజీలు కట్టేశాను, నేను కాలేజీల్లో విద్యార్థులను తయారు చేయాలని నేను కలలుగన్నాను, పేదవాళ్ళకి ఉచిత విద్యను అందించాలని నేను కలలుగన్నాను, Chandrababu నాయుడు వాటిని ప్రైవేటు పరం చేయాలని చెప్పి చూస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు తాజాగా పీపీపీ మోడల్లో అంటే ఏదైతే కొత్తగా హాస్పిటల్స్ కడుతున్నారో వాటిల్లో కూడా ఈ మేనేజ్మెంట్ అంటే ఫ్రీ సీట్స్కి వచ్చేసరికి పదిహేను వేలు, కేటగిరీ ఏ కింద ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, కేటగిరీ బి కింద ఉన్న వాళ్ళకి పన్నెండు లక్షలు, అలాగే కేటగిరీ సి కింద అంటే ఎన్ఆర్ఐ కోటా కింద ఉన్న వాళ్ళకి ఇరవై నుంచి ఇరవై ఐదు, అంటే ప్రభుత్వ పరం ప్రైవేటు పరంగా నడుపుతున్నటువంటి విద్యా సంస్థల్లో కూడా ఇదే ఛార్జెస్ మెయింటైన్ చేస్తున్నారు పీపీపీలో. మరి నాకు అర్థం కావట్లా, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వాటికి వీటికి కంపారిజన్ చేసుకొని ఎందుకు మీరు మీరు తేడా చూపిస్తున్నారు? ఏం తేడా ఏం లేదు కదా. మీరు ఏదైతే ఫీజ్ స్ట్రక్చర్ నిర్మాణం చేశారో పీపీపీ మోడల్లో కూడా సేమ్ అదే ఫీజ్ స్ట్రక్చర్ నిర్మాణం చేస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, అసలు నేను కాలేజీలన్నీ కట్టేశాను, మొత్తం కట్టేశాను అని చెప్పేసి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది పదిహేడు పర్సెంటేజ్ కట్టాడు. కానీ ఆయన ఏదైతే ఈ హాస్పిటల్స్ నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల డబ్బుల్ని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు దాచిపెడుతున్నటువంటి అతిపెద్ద ఒక అంటే ప్రజలని మ్యానిపులేట్ చేస్తున్న అతిపెద్ద నిజం ఏంటి అంటే, చిన్న ఉదాహరణ చెప్తా. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఈ పద్నాలుగు వందల అంటే తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయల్ని ఆయన వాడేశాడు. అట్లాగే ఎంబీబీఎస్ చదివిన తర్వాత పీజీకి సీట్ల పెంపు కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని ఏడు వందల తొంభై కోట్ల రూపాయల్ని ఆయన వాడేసుకున్నాడు. అలాగే కాంట్రాక్టర్లకి దాదాపుగా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ బకాయిలు అలాగే క్లియర్గా కనిపిస్తుంది. ఇవి కాకుండా ఇవి కాకుండా ఆయన ప్రతి హాస్పిటల్ మెడికల్ కాలేజీని నాబార్డుకి లేకపోతే సెంట్రల్కి వీళ్ళందరికీ కూడా టైఅప్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, ఈ టైఅప్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఈ టైఅప్ చేసిన వాళ్ళ దగ్గర దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు నేను మెడికల్ కాలేజీలు కడతాను, మెడికల్ కాలేజీలు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ ఎక్స్టిమేషన్ ఖర్చు ఉంది కాబట్టి దయచేసి మీరు మాకు ఇవ్వాలి అని చెప్పేసి, అంటే కాలేజెస్ని కట్టకుండానే నిర్మాణ దశలోనే కాంట్రాక్టర్ల దగ్గర కాంట్రాక్టర్ల దగ్గర దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు వాడుకున్నాడు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం పీజీ సీట్ల కోసం ఇచ్చిన డబ్బుల్ని వాడుకున్నాడు. ఇవి కాకుండా కాలేజెస్ నేను కడతానని చెప్పేసి నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల్ని కాలేజెస్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తెచ్చాడు. సో ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజెస్లో ఒక ఐదు మెడికల్ కాలేజెస్ రెడీ అయినాయి. వాటికి వాటికి పూర్తి స్థాయిలో హాస్పిటల్స్ ఎక్విప్మెంట్స్ని ఎక్కడ కనెక్ట్ చేశాడయ్యానంటే, వాటి హాస్పిటల్ నెట్వర్కింగ్ ఎక్కడ కనెక్ట్ చేశాడయ్యా అంటే, ఇప్పుడు విజయనగరం తీసుకుంటే విజయనగర ప్రభుత్వ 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 కాలే ప్రభుత్వంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ని దానికి కనెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కొత్తగా ఆరు వందల ఇరవై ఐదు బెడ్స్ని అలాట్మెంట్ చేస్తుంది ప్రతి హాస్పిటల్స్కి. ఎందుకంటే నేషనల్ మెడికల్ రీసెర్చ్ సెంటర్ ఏం చెప్తుంది అంటే, మీరు కాలేజ్ కట్టడమే కాదు, ఎవరైతే ఆ కాలేజీలో చదువుకుంటున్నారో ఆ చదువుకునేటువంటి వ్యక్తులకి పేషెంట్స్ ఉండాలి. వాళ్ళు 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 ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు క్లాసు థీరీ చెప్తారు, ఆ థీరీని ప్రాక్టికల్ చేయాలి. ఎవరి మీద చేయాలి ప్రాక్టికల్స్? వీళ్ళు థీరీ చెప్తే సరిపోతుందా? సో ఇప్పుడు ఒక పేషెంట్ అదే హాస్పిటల్స్లో ఇప్పుడు ఎవరైనా ఆర్థో కాలేజ్ ఉందనుకుందాం, ఒక ఒక సపోర్ట్ చెప్తున్నా, అక్కడ ఆర్థో మెడికల్ కాలేజ్తో పాటు ఆర్థో హాస్పిటల్స్ ఉంటే ఎవరైనా ఫ్రీగా వైద్యం చేస్తున్నారన్నప్పుడు అక్కడ హాస్పిటల్స్కి ఆ డాక్టర్ పేషెంట్స్ వస్తారు. వచ్చినప్పుడు ఈ పేషెంట్కి ఈ ప్రాబ్లం ఉంది, ఈ పేషెంట్ ప్రాబ్లాన్ని మీరు ఎట్లా ఎట్లా ఐడెంటిఫై చేస్తారు, రెక్టిఫై చేస్తారు అంటే ప్రాక్టికల్ థీరీకి ప్రాక్టికల్స్కి రెండిటికి కూడా ఉండాలి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉండాలి అని చెప్పేసి మే నేషనల్ మెడికల్ రీసెర్చ్ సెంటర్స్ ఏం చేసింది అంటే అట్లా హాస్పిటల్స్ లేకుండా ఏదో హాస్పిటల్స్ని కనెక్ట్ చేస్తే మేము ఒప్పుకోము, ఎక్కడైతే మెడికల్ కాలేజ్ ఉంటుందో అక్కడ హాస్పిటల్ కూడా ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై మూడు ముందు కొన్ని కాలేజెస్కి పర్మిషన్స్ ఇచ్చినప్పటికీ ఇరవై నాలుగులో ఎన్ఎంసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో పాటు ఏదైతే పులివెందుల మెడికల్ కాలేజ్ కావచ్చు, నంద్యాల కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, ఈ కాలేజెస్ అన్నిటికీ కూడా సీట్స్ అలాట్మెంట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, సారీ ఎన్ఎంసి ఒప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ దాచిపెట్టేసి నేను కాలేజెస్ కట్టేశా, నేను హాస్పిటల్స్ రెడీ చేసేసా, నేను సీట్లు పెంచేసా, నేను ఇప్పుడు ఎవడో నిన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు వచ్చేసాడు. వడ్డే శోభనాద్రీశ్వరరావు ఏమంటారు, పీపీపీ మోడల్లో నడిస్తే మెడికల్ టెస్టులకి ఎక్కువ ఛార్జెస్ చేస్తారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. మహామేధావి ఆయన వడ్డే శోభనాద్రీశ్వరరావు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఏదైతే పీపీపీ మోడల్లో నడుస్తున్న హాస్పిటల్స్లో హాస్పిటల్ సిస్టమ్ చూద్దాం, O P free, consultancy charges free, అట్లాగే కొన్నిటికి మాత్రమే ఛార్జెస్ ఇవ్వటం జరిగింది. అందులో ఏంటయ్యానంటే ఎక్స్రేకి నూట పదిహేడు రూపాయలు, అట్లాగే ఇంకొక స్కానింగ్కి మూడు వందల నలభై ఐదు రూపాయలు, ఎంఆర్ఐ స్కానింగ్కి మాత్రం మూడు వేల నాలుగు వందల రూపాయలు ఛార్జెస్ని అక్కడ పెట్టింది. మిగతా అన్ని ఛార్జెస్ని అన్ని అంటే బయట ఎన్ఆర్ఐ ఎంఆర్ఐ స్కానింగ్ పదిహేను వేలు పన్నెండు వేల రూపాయలు ఉంటే దాంతో కంపారిజన్ చేసుకుంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటారు. అది కూడా రేపు అవసరమైతే ప్రభుత్వమే భరాయించడానికి సిద్ధంగా ఉంది. అంతేకాకుండా అన్ని మెడికల్ కాలేజెస్ ఎన్టీఆర్ ఆరోగ్య ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మాత్రమే నడపబడుతుంది, నెట్వర్కింగ్ కనెక్ట్ చేయబడుతుంది. అంటే ఏదైనా బిల్స్ కానీ పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ మేజర్ సర్జరీస్ కానీ జరిగితే పేషెంట్కి ఎక్కువ మోతాదులో బిల్ అయినప్పుడు అది ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా తీసుకోవటం జరుగుతుంది. అంటే తద్వారా ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ రావటం ద్వారా చాలా medical cases, medical college, medical హాస్పిటల్స్లో అంటే హాస్పిటల్స్లో ఎయిటీ పర్సెంట్ కేసెస్ అన్నీ కూడాను ఆరోగ్యశ్రీ కిందకు రావటం జరిగింది. ఎవరో డబ్బున్న వాళ్ళు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు, లేకపోతే ట్యాక్స్ కట్టేటువంటి వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏంటి, వాళ్ళు ఆల్రెడీ హెల్త్ హెల్త్ స్కీమ్స్ కింద వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటారు. అలా తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి బిల్లులు ఆ కంపెనీలు చెల్లిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం పీపీపీ నడపడం ద్వారా హాస్పిటల్స్ ఎక్విప్మెంట్స్ దెబ్బతింటాయి, ఛార్జెస్ పెరిగిపోతాయి, రేట్లు పెరిగిపోతాయి అని చెప్పేసి గబ్బా గబ్బా గుద్దుకుంటున్నటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు వాస్తవ విషయం ఇది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా ప్రభుత్వ కాలేజీలు కడుతున్నానని చెప్పి అన్ని వనరులన్నింటిని కూడా సమీకరించుకొని ఆయన ఆ డబ్బుల్ని ఎక్కడ వాడాడు? ఈ రోజుకి కూడా వైసీపీ నాయకుడు ఎవడన్నా పెట్టినప్పుడు ఎస్ ఈ కాలేజీ ఐదు వందల కోట్ల ఎక్స్టివేషన్, మేము ఇంత ఖర్చు పెట్టాం, కానీ మేము రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇది, ఈ డబ్బుల్లో కేంద్రం ఇంత డబ్బులు ఇచ్చింది, మిగతాది మేము పెట్టాం అని ఎక్కడైనా కానీ ఎవరు చెప్పడు. వాడు వచ్చేది ఒకటే మాట చెప్తాడు, పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతున్నాం, ఇన్ని సీట్లు రాబోతున్నాయి, కానీ Chandrababu నాయుడు వీటిని ప్రైవేట్ పరం చేస్తున్నాడు.
అని చెప్పేసి ఒక గుడ్డిగా ప్రజలకి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవ విషయం, మేనేజ్మెంట్ కోటా తెచ్చింది జగన్మోహన్ రెడ్డి, ఎన్ఆర్ఐ కోటా తెచ్చింది జగన్మోహన్ రెడ్డి, పేదవాళ్లకు డాక్టర్స్గా కాకుండా అడ్డుకున్నది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవన్నీ దాచిపెట్టేసి కావాలనే ఉద్దేశపూర్వకంగా మీకు ఇంకొక విషయం, ఈ యొక్క పదిహేను వేల రూపాయలు కేటగిరీ ఏ కింద ఉన్నవాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క చోట అది పదిహేను వేలు, మిగతా రాష్ట్రాలలో ఎక్కడా కూడా అది యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఫీజు ఉంది. ఎందుకు అని అంటే ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు తర్వాత అవిభక్త ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ కేటగిరీ ఏ కింద ఉన్న వాళ్ళు వైద్య విద్యకి ఇబ్బంది పడకూడదు, వాళ్ళు కష్టపడి చదివి వచ్చిన పిల్లలు కాబట్టి అక్కడ పదిహేను వేల రూపాయల ఫీజు ఉండాల్సిందే, దాన్ని పెంచడానికి లేదు అని అన్ని ప్రైవేట్ కాలేజెస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు. ఈరోజు నేను అడుగుతున్నా, అసలు ప్రైవేట్ హాస్పిటల్స్ టేక్ కేర్ అండర్టేకింగ్లో చేసుకుంటే ఏమవుతుంది అనే దానికి మీకు ఉదాహరణ, చిత్తూరులో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ఒకప్పుడు అక్కడ వంద బెడ్స్ కూడా లేనటువంటి పరిస్థితి. కానీ రెండు వేల పదిహేనులో ఈ యొక్క అపోలో ఫార్మాసీ హాస్పిటల్స్ వాళ్ళకి మాది ఖర్చు వైద్యంతో కూడుకున్నటువంటిది, అంటే కొద్ది ఖరీదుతో కూడుకున్నటువంటిది కాబట్టి మేము ఇక్కడ అలాట్మెంట్ చేస్తున్నటువంటి అన్ని, ఎందుకంటే విద్యార్థులకు అన్ని కేసెస్ రావాలి, ఒక థీరీ చెప్తే సరిపోదు. ఇప్పుడు ఒక చిన్న ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్దాం. అపోలో ఫార్మసీకి ఎవడన్నా పోవాలంటే ఎవడు పోతాడు? ఏదైనా సివియర్లీ డ్యామేజ్ అయినాడు, సివియర్లీ ఇంజూరీ అయిన వాడు మాత్రం వెళ్తాడు. చిన్న మోకాలు నొప్పికి అక్కడికి వెళ్ళడు. ఒకవేళ వెళ్ళినా వాడు జస్ట్ చూపించుకొని వస్తాడు, కానీ వాడి మీద ప్రయోగం చేయడానికి జూనియర్ డాక్టర్లు చెకప్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి అక్కడ హాస్పిటల్స్లో జాయిన్ అయినటువంటి పేషెంట్స్ ఒప్పుకోరు. సో ఈ పరిస్థితుల్లో మేము చిన్న చిన్నటువంటి అన్నిటిని కూడా పేషెంట్ ఏదైతే జూనియర్ డాక్టర్స్కి మేము ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం అని చెప్పి అప్పుడు Chandrababu నాయుడు దృష్టికి తీసుకొచ్చినప్పుడు చిత్తూరు ప్రభుత్వ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు అది నాలుగు వందల పది బెడ్స్ తోటి బా ఎక్కడ ఇంతకుముందు ఏదైనా సివియర్ ఇంజూరీస్ అయితే వాళ్ళు చిత్తూరులో తమిళనాడుకు పోయేవాళ్ళు, కానీ ఇప్పుడు అక్కడే ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ప్రభుత్వ అజమాయిష్ కరెక్ట్గా ఉంటే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ పీపీపీలో ప్రభుత్వ అజమాయిషే ఉంటుంది, ప్రభుత్వ నిబంధనలకు లోబడి మాత్రమే వాళ్ళు పనిచేయాలి. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు నువ్వు పాత హాస్పిటల్స్లో యాభై శాతం మేనేజ్మెంట్ కోటా తీసావు. మరి నాకు అర్థం కాని విషయం, ఈరోజు నీ సిస్టమ్కి లోబడే కొత్త పీపీపీ మోడల్స్లో కూడా అదే సిస్టమ్ చేశారు. మరి ఇంకెక్కడ డ్యామేజ్ జరుగుతుంది? ఎక్కడ విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారు? ఎక్కడ విద్యార్థులకు పేద విద్యార్థులు దూరం అయిపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. మరి నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని, నువ్వు హాస్పిటల్స్ కడతానని ఆరు వేల కోట్ల రూపాయలు నీ జేబులో వేసుకున్నావు, ఆ డబ్బులు ఎక్కడికి పెట్టావు? దేనికి ఖర్చు పెట్టావు? ఏ హాస్పిటల్స్ని రెడీ చేసావు? ఈ ఆరు వేల కోట్ల రూపాయలని హాస్పిటల్స్కి రెడీ చేయాలి కదా. ఈరోజు ఏమంటారు, ఆరు వేల కోట్ల రూపాయలు ఇవ్వలేడా Chandrababu నాయుడు అంటారు. ఓకే, ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు కన్స్ట్రక్షన్స్కి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిన నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు డబ్బులు చెల్లించి, ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు చెల్లించి, హాస్పిటల్స్ని రన్ చేసి హాస్పిటల్స్లో సీట్లు తీసుకొచ్చి మళ్ళీ రేపు హాస్పిటల్స్ మెయింటెనెన్స్, హాస్పిటల్స్ బిల్లులు ఇవన్నీ కూడా నేను అంటే నేను ప్రభుత్వ యాజమాయిషిలో బెటర్ ట్రీట్మెంట్ జరిగినటువంటి హాస్పిటల్ చాలా తక్కువ. ఎక్విప్మెంట్స్ మార్చాలి ప్రభుత్వం. ఇప్పుడు నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఒక తల తల స్కాన్ చేయాల్సిన ఒక పేషెంట్ వచ్చాడు. ఆ పేషెంట్ని బయట ఇంకొక హాస్పిటల్స్ ప్రభుత్వంలో అక్కడ ఎక్విప్మెంట్స్ లేవు. అతన్ని ప్రవేశ ప్రైవేట్ హాస్పిటల్స్కి రిఫర్ చేశారు. అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ తీయాలంటే పన్నెండు వేల రూపాయల నుంచి పదిహేను వేలు తీసుకుంటారు. కానీ అదే రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలో ప్రభుత్వ పార్ట్నర్షిప్లో మూడు వేల నాలుగు వందల రూపాయలకి ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తున్నారు. అంటే ఎంత ఎంత తేడా డిఫరెంట్ ఉంది అక్కడ మీరు కంపారిజన్ చేసుకోండి. పేదవాడు మూడు వేల నాలుగు వందలు పెట్టడం పెద్ద కష్టమేం కాదు, అంటే కొంచెం కష్టమైనా ఇబ్బంది లేదు. కానీ పదిహేను వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఒక్క ఎంఆర్ఐ స్కానింగ్ పెడితే వాడు స్కాన్ తీసిన తర్వాత ఏమీ లేదు, అసలు ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళిన ప్రతి వాళ్ళకి టెస్టులు స్కానింగ్స్ ఎక్కువ రాస్తున్నారు. ఇవి ఇవి వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవటం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ పీపీపీ మోడల్స్లో మరిన్ని హాస్పిటల్స్, దాదాపుగా పదిహేడు హాస్పిటల్స్ కానీ అత్యాధునిక టెక్నాలజీతో రాగలిగినట్లయితే ఈరోజు మంగళగిరి ఎయిమ్స్ తీసుకోండి. ఎయిమ్స్కి ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఏ కేసెస్ వచ్చినా ఎయిమ్స్లోకి వెళ్తారు. ఎయిమ్స్ వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే అండి బెడ్స్ ఖాళీ లేవండి, ఖాళీ లేవు, మమ్మల్ని ఏం చేయమంటారు అని అనే పరిస్థితిలోకి వచ్చారు అని అంటే అక్కడ హాస్పిటల్ ఎట్లా రన్ అవుతుందో మీరు అర్థం చేసుకోండి. మరి అది ఎయిమ్స్ కట్టింది కూడా Chandrababu నాయుడే కదా. రెండు వేల పద్నాలుగులో ఎయిమ్స్ని తీసుకొచ్చి పద్దెనిమిదిలో కంప్లీట్ చేస్తే పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కనీసం ఎయిమ్స్కి ఓ డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు మాట్లాడతారు పేదవాడికి వైద్యం ఏదేదో మాట్లాడతారు. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోండి, పీపీపీ అంటే ఒక భూతేం కాదు. ఒకవేళ ప్రభుత్వం ఛార్జెస్ ఏమైనా అఫర్డబుల్గా లేకపోతే ప్రజలు మనం ప్రశ్నించవచ్చు, మాట్లాడవచ్చు, అక్కడ ఏం తప్పేం లేదు. ఎందుకంటే ఈరోజు అన్ని ఆరోగ్యశ్రీ ట్రస్టులు వచ్చిన ఆరోగ్యశ్రీ కింద ట్రస్టీ కింద అన్ని హాస్పిటల్స్ ప్రైవేట్ నెట్వర్కింగ్ కూడా కనెక్ట్ అయిన తర్వాత ఈరోజు పేదవాళ్ళకి అరవై నుంచి డెబ్బై శాతం మంది ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారు. సో దాంతో కంపారిజన్ చేసుకున్నప్పుడు ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యంలో నడుస్తున్నటువంటి దాంట్లో ఇంకా వైద్యం సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా, ఈ రోజుకి హైదరాబాద్లో ఉస్మానియా, నిమ్స్ ఇలాంటి హాస్పిటల్స్లో అక్కడ నీలోఫోర్ ఇలాంటి చాలా హాస్పిటల్స్ చిన్న చిన్న మిస్టేక్ జరుగుతున్నాయి. ఎందుకని ప్రభుత్వం దాన్ని పూర్తి స్థాయిలో అజమాయిష్ చేయలేకపోయినటువంటి పరిస్థితి. సో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది, జరగట్లేదు నేను అనట్లేదు. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో జరిగినప్పుడు కొంత రెస్పాన్సిబిలిటీ వేరే ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ హాస్పిటల్ క్రెడిబిలిటీ దెబ్బతింటుంది బయటికి వెళ్తే అని చెప్పేసి వాళ్ళు కాంప్రమైజ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని హాస్పిటల్స్ బరితెగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వ యాజమాయిషి, ప్రభుత్వం యొక్క నిబంధనలు కఠినంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఏ స్కీమ్ అయినా ఫెయిల్యూర్ అవుతుంది. ఈవెన్ ఏ స్కీమ్ అయినా ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని నిజాలను దాచిపెట్టి ఇన్ని మోసాలు చేసి ఆయన జగన్మోహన్ రెడ్డి నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టా, నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టా అని ఒకటే మాట పాడిందే పాట పాచిపల్ల దాసరన్న అని చెప్పేసి పాడుతున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి.